Welcome to AstroCulture. శరన్నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శరన్నవరాత్రుల విశిష్టత గురించి, అలాగే ఏ రోజు అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, మరి శరన్నవరాత్రుల్లో ఏడో రోజు అమ్మవారు మనకి ఏ అవతారంలో దర్శనమిస్తుంది?
9/10/2024 మనకి బుధవారం రోజున జ్ఞానకారకుడు బుధుడే, బుద్ధిని కలిగించేవాడు గణపతి, గణపతికి ఇష్టమైన వారం బుధవారం. ఈ రోజు అత్యంత జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి మాత సరస్వతి మాత. పిల్లలకి అత్యంత ఇష్టమైనటువంటి దైవం ఆ సరస్వతి అమ్మవారు. ఈ రోజు మనకి సరస్వతి రూపంలో అమ్మవారు దర్శనమిచ్చే అవకాశం మహద్భాగ్యం కలగబోతోంది. ఆ ఇంద్రకీలాద్రి మీద కానీ, ప్రతి ఇంట్లో కానీ, ప్రతి దేవాలయంలో కానీ, ఈ రోజు ప్రతి దేవాలయంలో కూడా అంటే మూలా నక్షత్రంతో ఉన్నటువంటి సరస్వతి దేవిని ముఖ్యంగా మనం చూసుకుంటాం. కాబట్టి నీకు దేశమంతా కూడా ఈరోజు సరస్వతి అమ్మవారిని పూజించాలి. నిన్న లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి, ఈ రోజు సరస్వతి దేవిని పూజించాలి.
ఖచ్చితంగా పూజించాలి.
ఇంకొకరిని పూజించే అవకాశం లేదు. ఈ రెండు రోజులు ఖచ్చితంగా వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళైనా సరే నిన్నటి రోజు లక్ష్మీదేవిని, ఈ రోజు తప్పకుండా సరస్వతి దేవిని మనం పూజించుకునే ప్రయత్నం ఆ రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు మనకి.
అలాగే అమ్మవారికి సరస్వతి దేవికి మనం ఏ వస్త్రాలతో అలంకరించాలి?
అందరికీ సులువైనటువంటి తెలిసిపోయినటువంటి వస్త్రమే, అత్యంత తెలుపు అయినటువంటి తెలుపు అమ్మవారికి అత్యంత ప్రీతి తెలుపు.
తెలుపు వస్త్రాలు. తెలుపు.
అమ్మవారు కూడా తెలుపు కలువ మీద ఉంటుంది అమ్మవారు. చాలా మంది అనుకుంటారు కలువ అంటే, ఇక్కడ అమ్మవారు కూడా తెలుపు రంగు కలువ పూల మీద అమ్మవారు ఆశీర్వాదాలై ఉంటుంది.
సరస్వతీదేవి.
కాబట్టి తెలుపు రంగు వస్త్రం తప్పకుండా ఇక్కడ మీకు పింక్ బార్డర్లో కానివ్వండి, ఆకుపచ్చ రంగు కానివ్వండి, ఎరుపు రంగు బార్డర్ ఉన్నటువంటి తెలుపు రంగు చీరని అమ్మవారికి అలంకరింపజేసే అవకాశం ఉంటుంది. మహాదివ్యాలంకారం. ఇవాళ వీణాధారి అయి ప్రతి ఒక్క పిల్లలందరూ కూడా వాళ్ళ పుస్తకాలను పెట్టి అమ్మవారిని శ్రద్ధగా పూజ చేసుకునేవాళ్ళు. నాది మన ఈ రోజున ఖచ్చితంగా వాళ్ళు అక్షరాభ్యాసం చేసుకునేవాళ్ళు. ఈ బాసర సరస్వతి దేవాలయంలో కానివ్వండి, మనకి మైసూరులో చాముండేశ్వరి కానివ్వండి, తర్వాత శ్రీశైల భ్రమరాంబ కానివ్వండి, ఇంద్రకీలాద్రి అమ్మవారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి కానివ్వండి, ఎవరైనా సరే ఈ రోజున అక్షరాభ్యాసం చేసుకునే అవకాశం ప్రతి ఒక్క వ్యక్తి తన పుస్తకానికి ఆ అమ్మవారు పాదాలు పెట్టి నమస్కరించిన అవకాశం విద్యార్థులందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తప్పకుండా ఆ సమయంలో మీరు అమ్మవారిని పూజించుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిది.
అమ్మవారికి నైవేద్యం గురువుగారు, సరస్వతీదేవి.
అమ్మవారికి విశిష్టమైన నైవేద్యం పెసరపప్పు. అమ్మవారికి వాళ్ళ పెసరపప్పు, పానకము, వడపప్పు, చలివిడి, ఇవన్నీ అమ్మవారికి పదార్థాలు. అంటే చలువైనటువంటి తత్వం అమ్మవారిది కాబట్టి ఆ వడపప్పు, పానకము, అందులో పెసరపప్పు పెట్టాలి. పెసరపప్పుతో అయినటువంటి వడపప్పు, అది పెసరపప్పుని, అలాగే పానకము, అలాగే దద్యోదనము, పులిహోర అంటే చిత్రాన్నం. అంటే తప్పకుండా ఇక్కడ మీకు చింతపండు చేసిన పులిహోర కావాలి. అంటే ఒక్కొక్క దగ్గర మాత్రమే మీకు నెక్స్ట్ దాంట్లో కూడా చెప్తాను పులిహోర గురించి, వేరే పులిహోర చేయాలి అక్కడ. ఇక్కడ మాత్రం ఈ సౌమ్యమైనటువంటి సాత్విక, అంటే ఈ పదార్థాలు కూడా సాత్విక పదార్థాలు.
కాస్త అంటే చేదులైన అంటే మనకి పులుపు ఎక్కువ ఉండకూడదు, అలా అని చెప్పేసి కాస్త కారం ఎక్కువ ఉండకూడదు. ఈ కారము లేనటువంటిది అతి పులుపు లేనటువంటి పదార్థాలు, పెరుగు కూడా తీయటి పెరుగు అన్నం పెట్టాలి అమ్మవారికి. ఇక్కడ తీయటి పెరుగు, మీగడ పెరుగు అన్నమే పెట్టాలి అమ్మవారికి.
తీపి.
అటువంటి పదార్థాలు పెడుతూ అన్నం అంటే అన్నం కూడా పెసరపప్పుతో ఉన్నటువంటి మహానైవేద్యం, ఈ అన్నాన్ని అమ్మవారికి నివేదన చేసే ఆ మహానివేద్యం పెసరపప్పుతో వడినటువంటి మహానివేదన అంటే అన్నంలో మనం వండుతున్నప్పుడే పెసరపప్పు దాంట్లో వేస్తే అది మహానైవేద్యం. ఇక్కడ ఎక్కువ మోతాదులో పెసర నైవేద్యం పెట్టి పెసరపప్పుతో కూడినటువంటి అన్నాన్ని అమ్మవారికి నివేదన చేస్తారు. ఆ నైవేద్యాలు అమ్మవారికి సమర్పణ చేయాలి.
గురుగారు, శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఏ ఏ అవతారాల్లో కనిపిస్తుంది, అలాగే విజయదశమి విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుజీ.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఆనంద సిద్ధిరస్తు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో శుభమస్తు.